ఈరోజు ఏం వంట చేస్తున్నావు?
నాకు కొంచెం ఫీవర్ ఉంది నాన్న, నేనేం వంట చేస్తలేను.
అయితే బయట నుంచి తెచ్చుకుందామా? అవసరం లేదు, నేను చేస్తామంట.
సంజానే తోనే తాని నేనానో.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నేను చేస్తామంట.
వంటనే అనవసలేదు, ఇంకా వంట ఏం చేస్తావు?
నాకు తెలుసు, నేను చేస్తా.
అమ్మా అదేం చేస్తుందమ్మా, నాకు డౌట్ వస్తుంది.
నానా వీళ్ళు చూడు, నేను చెప్తే వింటలేరు.
తొందర తీసుకురా, నీకు కొంచెం ఎక్కువ ఆకలి టిఫిన్ తీసుకురాకు.
ఇప్పుడు చూడు, టూ మినిట్స్ లో తీసుకొని వస్తా. సూపర్ అయింది.
ఇది
ఉప్మా.
ఉప్మాలో మసాలాలు ఎందుకు వేసినావు?
టేస్ట్ మంచిగా వస్తుందని.
బిర్యానీలు వేస్తారా ఇవన్నీ?
కాదు తిను, నేను వెళ్ళి లంచ్ చేస్తా, ఓకేనా? అని నేను లంచ్కి బిర్యానీ చేయనా?
బిర్యానీలో ఏం కలుపుతుంది ఏమో.
జంబరకింగ్ బేలాల డంబర డరే డారిరు డండే డరే డారా రల్లలే.
వాసన బాగా వస్తుందేమి. కానీ బిర్యానీ రెడీ. ఎట్లుంది, బాగుందా?
బిర్యానీ ఏంది తీయగుంది.
నీకు చాక్లెట్ ఇష్టం కాబట్టి ఆయన చాక్లెట్ కలిపిన.
ఈ బిర్యానీ వాళ్ళు తింటే నాకు ఫుల్ ఆకలి అవుతుంది.
అయితే నేను వెళ్ళి నేను జ్యూస్ తీసుకురావనా?
సరే తేపో.
కానీ జ్యూస్ రెడీ.
జ్యూస్ ఏంది నల్లగా ఉంది?
నువ్వు ఫస్ట్ తాగు.
ఏం జ్యూస్ అనేది?
చింతపండు జ్యూస్.
వాళ్ళన్న చింతపండుతో వాళ్ళన్న జ్యూస్ చేస్తారా?
నువ్వేదొక్కటి చెప్తావు.
అబ్బా నా కడుపులో ఎందుకు గుడుగుడవుతుంది? ఇది మంట అన్నప్పుడే నాకు తెలిసాల్సింది.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
లైక్